హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ మసాలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఎండాకాలంలో తాగడం వల్ల శరీరం అనేది చల్లబడుతుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒకసారి చేసి ఇచ్చామంటే గ్లాసుల కొద్దీ తాగుతూ ఉంటారండి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు పెరుగు, అందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం పుదీనా, ఒక అల్లం ముక్క తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కరివేపాకు, పుదీనా, అల్లం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న వాటిలోకి ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసి అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మజ్జిగ టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక 5 టైమ్స్ తిప్పుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక లెమన్ తీసుకోవాలండి. అందులోకి హాఫ్ లెమన్ ఒక గ్లాస్లోకి రసం తీసుకోవాలి. ఇలా రసం మొత్తం పిండుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే మజ్జిగ మసాలా రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇలా సర్వ్ చేసుకొని తాగామంటే ఎంతో టేస్ట్ అయిన మజ్జిగ మసాలా రెడీ అయినట్టే. మీకు కూడా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.